Hi friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకు అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. మీరు ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్న ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించారండి. దీనికి సంబంధించిన డబ్బులు కూడా మనకైతే విడుదల అవుతుంది. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఇప్పటికే 3 లక్షల మంది అయితే ఉన్నారు కదా. సో 3 లక్షల మందిలో వృద్ధులు ఉన్నారు, ఒంటరి మహిళలు, అలాగే వికలాంగులు అయితే ఉన్నారు. గతంలో వచ్చేసి 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు విడుదల చేస్తామని హామీ ఇచ్చిన తర్వాత డబ్బులు అనేది ఇప్పుడు దాకా రాలేదని చాలామంది అయితే బాధపడుతున్న వారికి అయితే ఈ రోజున మనకి సీతక్క గారు గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. ముందుగానే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు మనకైతే ఈ రోజున అప్డేట్ అయితే ఇచ్చారండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు ఎంతమంది ఉన్నారు, అలాగే మళ్ళీ ఈసారి వచ్చేసి 2025లో ఎంతవరకు పెరిగారనే విషయాలు మనం అయితే ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. అలాగే మీ బ్యాంక్ అకౌంట్లో ఏ రోజున డబ్బులు అయితే వస్తుంది అనే విషయం పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది ఈ రోజు ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. కాబట్టి వీడియో మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. సో మీరైతే తప్పకుండా మన ఛానల్ అయితే సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులు వృద్ధులు కానీ ఒంటరి మహిళలు కానీ ఎప్పుడెప్పుడు మనకి 4016 రూపాయలు అయితే వస్తుందా వస్తుందా అని చాలా వరకు అయితే ఎదురు చూస్తున్న వారికి అయితే మనకి ఈ రోజున గొప్ప శుభవార్త చెప్పారు సీతక్క గారు. హామీ ఇచ్చిన విధంగానే మనకి ఈ నెల 26వ తారీఖు నుంచి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకు అయితే ఆసరా చేయూత పథకం ద్వారా అయితే డబ్బులు అయితే ఇస్తున్నారు. కాకపోతే మనకి 4016 రూపాయలు అలాగే 6016 రూపాయల గురించి కొంచెం డౌట్ అయితే ఉందండి. ఎందుకంటే ఇప్పుడు మనకి రైతుల కోసం కూడా మనకైతే కొంతవరకు అయితే డబ్బులు అయితే కట్ చేసిన తర్వాత ఇటు ఆసరా పెన్షన్దారులు కూడా కట్ చేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఎందుకంటే 4000 రూపాయలు అంటే మామూలు విషయం కాదు, అలాగే 6000 రూపాయలు అంటే ఎందుకంటే గత ప్రభుత్వం ఇవ్వడానికే చాలా ఇబ్బందులు అయితే పడ్డది. కాబట్టి ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ హామీ ఇచ్చారు కానీ డబ్బులు అయితే రాలేదు. సో ఈ నెల 26వ తారీఖు నుంచి ప్రారంభిస్తున్నట్టు మనకైతే ఈ రోజున సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. మొత్తంగా 3 లక్షల మంది ఉంటే 3 లక్షల మందిలో వచ్చేసి ముందుగా వృద్ధులకి ఒంటరి మహిళలకి వచ్చేసి ఈ నెల 26వ తారీఖు నుంచి 29వ తారీఖు పూర్తి స్థాయిలో డబ్బులు అయితే విడుదల చేస్తారట. అలాగే వికలాంగులకు వచ్చేసి ఫిబ్రవరి 1వ తారీఖున వచ్చే అవకాశం అయితే ఉంది అని మనకైతే సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి ఏదైతే మనకి ఏదైతే హామీ ఇచ్చారో హామీ ప్రకారంగా డబ్బులు అయితే ఈ నెల 26వ తారీఖు నుంచి అయితే వస్తుందట. సో మీరైతే వేచి చేసి ఉండండి. అలాగే మీకు డబ్బులు వచ్చిన తర్వాత మాత్రం వీడియో కింద మీరు తప్పకుండా కామెంట్ చేస్తే మీతో పాటు చూస్తున్న మన ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా పూర్తి ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. కాబట్టి మీరైతే కామెంట్ అయితే చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మనకైతే సపోర్ట్ ఇస్తే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్లో మీకోసం వెంటనే తీసుకొస్తున్నాను. కాబట్టి తప్పకుండా సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్, ఓకేనా. ఇలాంటి అప్డేట్ కోసం మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మనకైతే ఈ 2025లో సపోర్ట్ అయితే ఇవ్వండి. Thank you.